ఈ రోజు గుజరాత్ నుంచి వచ్చిన ఒక నలుగురు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు అదాని గారు అంబానీ గారు ఈ నలుగురు ఈ దేశాన్ని చేతబట్టి దుష్ట చతుష్టయం ఈ రోజు ఈ దేశాన్ని దోసుకుంటుండ్రు దోపిడీలో భాగంగానే సెబీ చైర్పర్సన్ గారు పాల్పడ్డ తప్పిదాల మీద విచారణ చేయండి తక్షణమే ఆవిడను తొలగించండి ఆవిడైనా రాజీనామా చేయాలి సభీ చైర్పర్సన్ గా లేకపోతే కేంద్ర ప్రభుత్వమే ఆవిడను తొలగించాలి అని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు డిమాండ్ చేసి ఆ పని చేయలేదు ఆ పని చేయనప్పుడు జరిగిన ఒక మీద లోక్సభ రాజ్యసభలో జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయండి అని కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా కూటమి డిమాండ్ చేసింది ఈ డిమాండ్ను అమలు చేయకపోను నాలుగు రోజుల ముందే పార్లమెంటును వాయిదా వేసుకొని ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పరారైపోయింది అందుకే ఈరోజు ప్రజల దగ్గరికెళ్లి ప్రజల సంపద ఏ విధంగా లక్షలాది కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో ఈడీ కే కార్యాలయాల ముందు ఈడీ విచారణ జరగాలి ప్రతి రాష్ట్రంలో ఈడీ అధికారులకు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ జరిగిన వేల లక్షల కోట్ల రూపాయల దోపిడీ మీద ఈడీ విచారణ జరగాలి మీరు ఎల్లి నిరసన తెలపండి అని చెప్పి మన పార్టీ అధ్యక్షుడు పిలిపించు ఈరోజు మనమందరం మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం ముందు గంటల కొద్ది నిరసన తెలిపి ఈరోజు దేశ ప్రజలకు మనం చెప్పదలుచుకున్నాం ఈ జాతి సంపద పేదలకు చెందాల్సింది కేవలం ఇద్దరు వ్యక్తులకు దోషపెడుతున్నారు పెడుతున్నారు మరో ఇద్దరు వ్యక్తులు అన్న సంగతి ఇవాళ ప్రపంచానికి చెప్పాలి ప్రపంచానికి తెలవాలి అని ఈరోజు మనం నిరసన కార్యక్రమంలో కూర్చున్నాం ఇది అధ్యక్షుడిచ్చిన పిలుపు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నేను కూడా మీలాక సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాబట్టి వేలాది మంది కార్యకర్తల మధ్యలో ఇక్కడ కూర్చొని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి పార్టీ పిలిపిస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎంత గొప్ప పదవిలో ఉన్నా పార్టీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాల పాల్గొనాల్సిందే అధ్యక్షుడు ఆదేశం మేరకు ఇవాళ ముఖ్యమంత్రిని అయినా నేను ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమంలో కూర్చున్న ఇది ప్రజా సంపద దోపిడీ ఈ దోపిడీని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ ఈ దేశం భారీ మూల్యాన్ని చెల్లిస్తుంది ఈ దేశం ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ముప్పుగా మారింది ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని తొలగించాల్సిన భారత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అదే అదేవిధంగా ఇవాళ కంటే గనుడు ఆచంట మల్లనా అని నిన్న బిఆర్ఎస్ నాయకులు ఈ రోజు మాట్లాడుతున్నారు మేము మోడీ మీద కొట్లాడతామన్నారు మరి ఆ సన్నాసులను అడుగుతున్న లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిపితే ఒక్కరోజనా మాట్లాడినరా అని ఎందుకు చేయాలి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు సెబీలో జరిగిన కుంభకోణం సెబీకి సంబంధించిన జేపీ విషయంలో బీఆర్ఎస్ విధానం ఉందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి మీరు బీజేపీలో విలీనం అవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు మీరు అవుతారో మీరు అవుతారో మాకు సంబంధం లేదు ఇవాళ ఈ సభలో జరిగిన కుంభకోణం మీద కేసీఆర్ విధానమంద కేసీఆర్ మాట్లాడాలి కేటీఆర్ ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిన్ను తన ట్విట్టర్ లో పెట్టలేదు అని నేను అడుగుతున్నా అక్కడికి వచ్చేది అక్కడికి రాంది ప్రతి చిల్లర మల్లర విషయంలో స్పందించే కేటీఆర్ ట్విట్టర్ లో ఎందుకు ఈ రోజు ఈ దోపిడీని ఈ రోజు అదానికి అధ్వానంగా ఈ దేశాన్ని దోషపెడుతుంటే పెడుతుంటే ఎందుకు ట్విట్టర్ ఈరోజు మాట్లాడతలేరని నేను అడుగుతున్నా టీఆర్ఎస్ వాళ్ళకి పట్టిలేదా ఈ దేశ సంపద దోస్తుంటే బీజేపీకి అనుకూలంగా మీరు ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా నిజంగానే బిఆర్ఎస్ బీజేపీలో విలీనం కాకపోతే బీజేపీ బిఆర్ఎస్ చీకటి ఒప్పందంలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కొట్లాడకపోతే ఈ జేపీసీ విషయంలో బిఆర్ఎస్ విధానమేందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఇవాళ ఆ సన్నాసులు మోడీని అమిత్ షా గారిని మెప్పించడానికి సంతోష పెట్టడానికి అంతర్జాతీయ రాజీవ్ గాంధీ పేరు తీసేస్తామంటారు సచివాలయం ముందలు ఉన్న విగ్రహాన్ని తొలగిస్తామంటారు నేను అడుగుతున్నా మీ తాతలు ముత్తాతలు మీ మొత్తం జాతి వచ్చిన రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కూడా ముట్టుకోలేరు మళ్ళీ ఒక్కసారి నేను చెప్పదలుచుకున్నా రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయేస్తే మీ ఈపు చింతపండు కాకపోతే నా పేరు మార్చుకుంటా నేను చెప్పదలుచుకున్నాను